భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం గంభీరం పంచాయతీలో గల ఓ యస్ జి ఫౌండేషన్ బ్లాక్ day సందర్భంగా విరజావరులకు అంకితమిస్తూ వేరువేరు ప్రాంతంలో ఉన్న ఇద్దరికి వైద్యం మరియు విద్య నిమిత్తం ముప్పై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. వివరాల్లోకి వెళ్తే అయినాడ బొత్సపేట గ్రామానికి చెందిన జగదీష్ అనే భవన నిర్మాణ కార్మికుడు పెయింటింగ్ పని చేస్తుండగా కరెంట్ షాక్ గురై తన కాలు తీసివేయడంతో వైద్య నిమిత్తం ఫౌండేషన్ ఆశ్రయించగా సోషల్ మీడియా ద్వారా దాతలు అందరికీ విషయాన్ని తెలియజేసి ఇరవై వేల రూపాయలను అందే విధంగా రాకేష్ బ్లైండ్ విద్యార్థి ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్నారని కాలేజ్ ఫీజు కట్టడానికి స్తోమత లేకపోవడంతో సంస్థను సంప్రదించడంతో సంస్థ వారు రాకేష్కి పదివేల రూపాయలు ఈరోజు అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకులు శివదళాయి మాట్లాడుతూ ఈ ఫౌండేషన్కు నమ్మి సోషల్ మీడియాలో పోస్టులు చూసి స్పందించి తమకు తోచిన సాయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి ఈ ఇరవై ద్వారా మా సంస్థ తరపున కూడా ఇచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నామని మాపై పెట్టుకున్న నమ్మకాన్ని నమస్కారములుగా తెలుపుతూ ఓ యస్ జి ఫౌండేషన్ ఈ కార్యక్రమంలో మారుపిళ్ళ సాయి జ్ఞానేశ్వర్, రామిరెడ్డి, శ్రీకాంత్, చందు పాల్గొన్నారు.
ఈ కాలు కట్ చేసాను.
అదే చెప్పారు.
ఇంకా పడుతుంది అన్నారు సార్, టైం పడుతుంది.
ఇంకా సర్జరీ ఏదో అవుతుంది అన్నారు కదా!
చేశారు సార్ చెయ్యి.
ఆహా!
ఈ చెయ్యి చేశారు మళ్ళీ.
హ్మ్.
అది మరి కదపడానికి అవ్వట్లేదు చెయ్యి.
ఓకే. ఏ హాస్పిటల్ చూపించారు?
నాలుగు హాస్పిటల్ తీసుకెళ్ళాను సార్. ముందు మెడికవర్లో వేసాము. అప్పుడు బాగా ఊపిరి కూడా లేదు, చిన్న ప్రాణం ఉంటే అందులో వేస్తే ఐదు రోజులకి మూడు లక్షలు ఖర్చు. కేజీహెచ్కి తీసుకెళ్ళిపోయాము.
జస్ట్ ఒక నిమిషం చేస్తా.
కేజీహెచ్కి తీసుకెళ్ళి అక్కడ తొమ్మిది రోజుల నుంచి ఆ కాలు ఆపరేషన్ చేసి ఐదు రోజులకే పంపించారు. అక్కడ మరి ఆపరేషన్ చేసినంత వరకేనే, మరి ఇంకా మేము ఇంకా ఎక్కువ ఉంచము అనేసి అంటే ఆ నైట్ ఇంటికి తీసుకొచ్చితే మళ్ళీ ఆ నైట్ రాత్రి మీద బాగలేదు.
హ్మ్.
బాగలేకపోతే మళ్ళీ ఇక్కడ మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్లు అడిగితే మేము రాము, అలా చేయకూడదు అనేసారు.
అవును.
అంటే అప్పుడేమొచ్చి ఇక్కడ పెద్ద హాస్పిటల్ ఉంది కదా సార్, మహారాజా హాస్పిటల్, అక్కడ తీసుకెళ్ళిపోయాము.
మహారాజా. అవును.
అక్కడ ఇరవై రోజులు ఉంచాము.
ఆ!
వాళ్ళు కూడా ఇంటికి తీసుకెళ్ళిపోండి, ఎక్కువ ఎక్కడ ఉంటే ఇన్ఫెక్షన్ వచ్చేద్ది, మళ్ళీ ప్రమాదం అనేసి అన్నారనేసి మళ్ళీ అక్కడి నుంచి తీసుకొస్తాము. తీసుకొని మళ్ళీ మొన్న బాగాలేకపోతే మళ్ళీ ఇక్కడికి శ్రీరామూర్తి హాస్పిటల్ తీసుకెళ్ళాము.
ఫుడ్ ఎలాగా తినేస్తారు అలాగా?
ఫుడ్ మరి అవే పడుతుంది, కొద్దిగా వేసి తింటున్నారు సార్.
ఇంతేసి ఎక్కువ.
మరి అక్కడ హాస్పిటల్లోనే ఇన్ఫెక్షన్ అయిపోద్ది అనేసి ఇంటి దగ్గర మరి ఇంకా ఇబ్బంది కదమ్మా.
మరి వాళ్ళు ఏంటంటున్నారు, వాళ్ళు కూడా శ్రీరామూర్తి హాస్పిటల్ కూడా జాయిన్ చేద్దామని తీసుకెళ్తే పర్లేదు మందులు వాడుకోండి, డ్రెస్సింగ్లు రోజు తప్పించి రోజు చేయించుకోండి, ఇంటికాడ అయితే ఫుడ్ అది బాగా పెడతారు కదా అనేసి అని వాళ్ళు అన్నారు.
మరి కేజీహెచ్ నుంచి ఎందుకు వచ్చేసారు?
వాళ్ళే పంపిస్తారు సార్ కేజీహెచ్ నుంచి.
కేజీహెచ్ మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళవలసింది కదా.
మరి వాళ్ళు మళ్ళీ తీసుకెళ్తే ముందే చేసి పంపిస్తారు కదా, మళ్ళీ జాయిన్ చేసుకోరు ఏమని కొన్నాను మూడు వేలు పెట్టి మొన్న ఇక్కడ కేజీహెచ్ అదే మ్యారేజ్ హాస్పిటల్లో.
చెకింగ్ చెక్ ఒకసారి చెకింగ్.
ఇది వేసి ఇలాగ కూర్చుని పెట్టామనుకో కూర్చుంటాడు సార్. ఇలాగ స్టాండ్ వేసి ఇలా కూర్చుని పెడితే దీన్ని సేద పెడతాడు. కొద్దిగా అన్నం తినిపి
కిందనేనా? అంటే కొంచెం మీదకి వస్తుంది కదా అది.
అంటే మేడకంటే ఇంతే వస్తుంది సార్ మరి మెడల అంతే.
ఇంకంతే.
ఇలాగ కూర్చుంటే దీన్ని సేద పెట్టి కూర్చుంటాడు. అంటే మంచం మీదే అలాగే అన్నం తినిపించిన వరకు కూర్చుంటాడు.
ఆహా, అలా మంచం మీదే. ఓకే.
మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ పడుకుని పెట్టాడు. మరి మెడలో అయ్యి కాబట్టి తిరగడానికి అవ్వదు.
మరి డ్రెస్సింగ్ చేయడానికి వాటికి ఎవరు వస్తారా?
వస్తాను, పెట్టాను సార్. కోటేశ్వర వచ్చి వస్తాను, రోజు తప్పించి రోజు వస్తాను.
ఉమ్.
ఈ రోజు వస్తాను అన్నారు, మధ్యాహ్నం వస్తాను అన్నారు.
ఎలా తీసుకుంటున్నారు?
మొత్తం కప్పులు అప్పుడు మార్చేస్తున్నారా డ్రెస్సింగ్ చేసేటప్పుడు?
మొత్తం డబ్బులను మేము మనల్ని సామాన్లు తెచ్చుకోమన్నారు సార్.
డబ్బులు తీసుకుంటున్నారు, ఎంత తీసుకుంటున్నారమ్మా?
ఇప్పుడు ఐదు వేలు పెట్టి సామాన్లు తె తెచ్చాము మొన్న.
ఉమ్.
అవి అతను ఏమొచ్చి మామూలుగా రోజుకి ఇంత అని తీసుకుంటాను అన్నారు. రోజుకి ఐదు వందలు అలాగా చేసేటప్పుడల్లా అని మేము అన్నాము.
వచ్చేటప్పుడల్లా.
మొత్తం మానిపోయిన తర్వాత ఇది బాగా ఎక్కువ, అందుకే కదా మెడలు తిరగట్లేదు, కూర్చోలేకపోతాను.
ఇక్కడ కూడా ఇది అయిపోయిందా? ఉమ్.
ఈ చెయ్యి ఆపరేషన్ చేశారు సార్.
ఉమ్.
ఇక్కడ ఇలాగా బ్లాక్ లాగా ఇలాగ ఉండిపోయింది.